ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోతో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరైతే మన వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు వాళ్ళు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకోకపోతే ప్లీజ్ ఫ్రెండ్స్, వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే చాలామంది చెప్తున్నారు లైక్ చేయడం మర్చిపోతున్నామని, కాబట్టి ఫ్రెండ్స్ ముందుగానే మీరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఈరోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, రేపు నీ జీవితం ఎలా ఉండబోతుందో తెలుసుకోవాలంటే వీటిలో ఒక అంకె నన్ను తలుచుకుని వీటిలో ఒక అంకె తాకి చూడు. నేను నీకు ఇస్తున్న సమాధానం ఏమిటో శ్రద్ధగా విను తల్లి. నీకు ఏదైనా చిన్ని కష్టం వచ్చేటప్పుడు నేను ముందుగానే నీకు హెచ్చరిస్తాను, నువ్వు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్నది. అలాగే నీ జీవితంలో మంచి చెడులు ఏమేమి ఉన్నాయో నేను చెప్తాను తల్లి. నేను చెప్పే ప్రతి మాట కూడా నువ్వు శ్రద్ధగా విను. ఫ్రెండ్స్, మరి లేట్ ఎందుకండి, ఇక్కడ కనిపిస్తున్న వాటిలో ఒక అంకె అయితే బాబాని తలుచుకొని తాకండి. తాకిన అంకె బట్టి బాబా గారు మీకు ఇస్తున్న సందేశం ఏమిటో చూడండి ఫ్రెండ్స్. ముందుగా అయితే ఒకటో నంబరు తాకిన వారికి బాబా గారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి.
బిడ్డ రేపు ఎలా ఉండబోతుందో తెలుసుకోవడానికి ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నావు కదా, అయితే శ్రద్ధగా నేను చెప్పేది వినుబిడ్డ. రేపు నీకు కొత్త వ్యక్తి పరిచయం అవుతారు. ఆ వ్యక్తి వల్ల నీకు అంతా శుభమే జరుగుతుంది. జరగనే జరగదు అనుకున్న పని రేపు కాస్త ముందుకు వెళ్లడం జరుగుతుంది. రేపు నీకున్న కోపం కాస్త తగ్గించుకుంటే చాలా మంచిది. తల్లి మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడడం చాలా మంచిది. ఆవేశంలో వచ్చే ఆలోచనలు కరెక్ట్ కాదు కాబట్టి నిదానంగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకో. నీకు అంత శుభమే జరుగుతుంది. డబ్బు విషయంలో నీకు కాస్త చికాకుగా ఉండొచ్చు.
అయినా సరే దిగులు చెందకు. ఏ పని కూడా జరగడం లేదని ఆందోళన చెందకు. ఏ పని ఎప్పుడు జరగాలో అప్పుడు తప్పకుండా జరుగుతుంది. అప్పటి వరకు కాస్త ఓర్పు సహనంతో ఉండాలి బిడ్డ. రేపు నీ చుట్టూ ఉన్న వాళ్లతో నువ్వు ఆనందంగా సంతోషంగా ఉండబోతున్నావు. దూరపు బంధుల వల్ల నీకు మంచి జరుగుతుంది. నిజమేంటో తెలియకుండా ఎవరిని కూడా నిందించకూడదు. ఒక్కొక్కసారి నీ కళ్లే నిన్ను మోసం చేస్తాయి. నీ కళ్ళ ఎదుట జరిగేది ఏది కూడా ఒక్కొక్కసారి నిజం కాదు. కొంతమందిని నువ్వు అపార్థం చేసుకుంటున్నావు తల్లి. వాళ్ల మీద చికాకు పడుతున్నావు. అది ఏమాత్రం కూడా మంచిది కాదు. వాళ్ళు నీ వల్ల బాధపడుతున్నారు కాబట్టి ఇటువంటి తప్పు ఎప్పుడు కూడా చేయకుండా చూసుకో తల్లి. రేపు నువ్వు ఏ పని మొదలుపెట్టినా సరే ముందుగా వినాయకుని ఆరాధించడం వల్ల నీకు అన్ని శుభాలే జరుగుతాయి. నీ మనసు బాగోలేదు అని చెప్పినప్పుడు సాయి అని పిలు తల్లి. నా సందేశం రూపంలో నేను నీ దగ్గరికి వస్తాను.
ఇప్పుడు రెండో నంబరు తాకిన వారికి బాబాగారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి.
బిడ్డ దిగులు చెందకు. నువ్వు అనుకున్న పని ఎంతవరకు జరుగుతుందని చాలా ఆందోళన చెందుతున్నావు కదా. అందులో భయపడాల్సిన పని ఏమీ కూడా లేదు. తప్పకుండా నువ్వు అనుకున్నా అని నెరవేరుతుంది. నువ్వు సాధించగలవు బిడ్డ. భయంతో వెనకడుగు వేయకుండా ధైర్యంగా ముందడుగు వే. తప్పకుండా నువ్వు విజయం సాధిస్తావు. రేపు బయట వాళ్ల గొడవల్లోకి వెళ్లకు. రేపు ఎవరితో మాట్లాడినా సరే ఆలోచించి మాట్లాడు. నువ్వు ఎంత మంచిగా మాట్లాడినా సరే ఎదుటి వాళ్ళకి అది తప్పుగా కనిపిస్తుంది. కాబట్టి నువ్వు ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది బిడ్డ. రేపు రేపు బంధువుల నుండి కొన్ని శుభవార్తలు వినబోతున్నావు. నీకు రావలసిన డబ్బు కూడా వస్తుంది. ఆ ధనం నీ దగ్గరికి వచ్చిన తర్వాత లేని వాళ్ళకి నీ వంతు సహాయం నువ్వు చేయు. రేపు నీకు కొంతవరకు గజిబిజిగా ఉండవచ్చు, చికాకుగా ఉండవచ్చు. అలా ఉన్నప్పుడు అల్లా కూడా నువ్వు నా నామస్వరం జపిస్తూ ఉండు. నీ మనసులో ఎటువంటి ఆలోచన లేకుండా, ఎటువంటి చికాకు లేకుండా నేను చూసుకుంటాను. మాటిమాటికి ఇంట్లో వాళ్ల మీద కోపం పడుతున్నావు కదా, అది ఏమాత్రం కూడా మంచిది కాదు. వాళ్లతో సంతోషంగా ఉండడానికి ప్రయత్నించు. వాళ్ల సపోర్టుతో నీకు విజయం జరుగుతుంది. రేపు నీకు కొంతవరకు అనుకోకుండా ధనలాభం కలగబోతోంది.
ఉద్యోగం గురించి ఒక శుభవార్త వినబోతున్నావు. ఇప్పుడు నీకు సంతోషమే నా బిడ్డ.
ఫ్రెండ్స్, చూశారు కదండి, మీరు ఎంచుకున్న నంబర్కి బాబా గారు ఇచ్చిన సమాధానం మీకు ఎలా అనిపించింది ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.